నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముక్కంటి హుండీ లెక్కింపు మళ్లీ చేతివాటం. తిరుపతి శ్రీకాళహస్తి ఆలయంలో హుండీ లెక్కింపులో భాగంగా నేడు ఐదు వందల రూపాయల ప్రత్యేక రాహుకేత పూజా మండపంలో అధికారులు హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులు, బాలాజీ సేవా ట్రస్ట్, భ్రమరాంబిక సేవా సమితి ఇలా సుమారు మూడు వందల మంది ఉచిత సేవకులు పాల్గొన్నారు. ఆలయ ఉన్నత అధికారుల మధ్య ప్రతిష్టమైన బందోబస్తులతో నడుమున హుండీ లెక్కింపులతో తిరుపతికి చెందిన లావణ్య అనే మహిళ భ్రమరాంబిక సేవా సమితి ద్వారా హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. అయితే భోజన విరామ సమయానికి బయటకు వస్తున్న లావణ్యను భద్రతా సిబ్బంది చెక్ చేయగా ఆమె వద్ద లక్షకు పైగా నగదును గుర్తించారు. వెంటనే సదరు మహిళను భద్రతా సిబ్బంది ఈవో బాపిరెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని పోలీస్ స్టేషన్కు తరలించారు.